ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరిగి హిందుత్వంలోకి జగన్ పూర్ణకుంభంతో స్వాగతం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో తిరుమల లడ్డు వివాదం తెరపైకి వచ్చాక డిక్లరేషన్ వివాదం కూడా అంతే కలకలం రేపుతుంది. గతంలో సీఎంగా ఉండగా ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వకుండా ఐదేళ్ల పాటు తిరుమలకు వెళ్లిన వైఎస్ జగన్ను తాజాగా కూటమి సర్కార్ అయితే కనుక షాక్ ఇచ్చింది. డిక్లరేషన్ ఇస్తేనే తిరుమలలోకి ఎంట్రీ ఇస్తామని తేల్చి చెప్పేసింది. దీంతో జగన్ తిరుమల పర్యటనను సైతం రద్దు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో డిక్లరేషన్ వివాదం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయింది. ఇదే అంశంపైన నిన్న ఇవాళ సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు స్పందించారు. ట్విట్టర్లో నిన్న తిరుమల లడ్డు డిక్లరేషన్ వివాదాలపై స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆలయాలనేవి హిందువుల కోసమేనని, హిందూయేతరుల కోసం కాదని ఆ పోస్టులో పేర్కొన్నారు. అంటే హిందువులు మాత్రం వాళ్ళు హిందూయేతరుల కోసం కాదు, ఒకవేళ హిందూయేతరులు ఎవరైనా వెళ్ళాలి దేవాలయాలకు అనుకుంటే కనుక ఏపీలో దేవాదాయ చట్టంలో హిందువులన్న పదానికి ఉన్న నిర్వచనం గుర్తు చేస్తూ తిరుమల దర్శనం కోసం వచ్చే హిందూయేతరులు తమకు శ్రీవారిపై నమ్మకం ఉందని డిక్లరేషన్పై సంతకం చేయడంతో పాటు మతం కూడా మార్చుకోవాలని సూచించారు. ఈ మేరకు చట్ట సవరణ చేయాలని సీఎం చంద్రబాబును కోరారు. ఇవాళ మరో పోస్టు పెడుతూ అందులో వైఎస్ జగన్ కో సూచన చేశారు. జగన్ గారు, దేవాలయాలు హిందువులు మాత్రమే చెందుతాయి, అవి హిందూయేతరులకు హద్దులు దాటిపోయాయి. క్రైస్తవులుగా మీరు ఏ దేవాలయంలోకి ప్రవేశించలేరు. మీకు అంత ఆసక్తి ఉన్నట్లయితే మీరు మొదట మీ పూర్వీకుల మతమైన హిందూ మతంకి తిరిగి మతం మార్చడం ద్వారా గర్వాపసి చేయండి. అప్పుడు హిందువులు మిమ్మల్ని ఆలయాలకు పూర్ణ కుంభంతో స్వాగతిస్తారంటూ ముగించారు. అయితే ఇక్కడ ఈయన చట్ట సవరణ అయితే చేయమని సీఎం చంద్రబాబును కోరారు. డిక్లరేషనే కాకుండా మతం మార్చుకున్న వాళ్ళకి హిందూ ఆలయాలకు ప్రవేశం ఇవ్వాలని చెప్పేసి ఈయనైతే కోరడం జరిగింది. అలాగే సీఎం జగన్ గారు కూడా తిరిగి గర్వాపసి అయినట్లయితే కనుక అప్పుడు ఆలయాలకు పూర్ణకుంభంతో స్వాగతిస్తారంటూ ఆయన చెప్పడం జరిగింది.